హాయ్ ఫ్రెండ్స్, మేము యాదగిరి గుట్టకు వచ్చాము, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి.
రాబా.
ఇక్కడ దగ్గరలో మనకి మినీ తిరుపతి అని స్వర్ణగిరి టెంపుల్ ఉంటుందట ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ చెప్పారు, ఇక్కడ దర్శనానికి వచ్చిన వాళ్ళు. సో అక్కడికి వెళ్దామని వెళ్తున్నాము ఫ్రెండ్స్.
ఇక్కడనే యూటర్న్.
యాదగిరి గుట్ట నుండి టోల్గేట్ దాటిన తర్వాత టోల్గేట్ దాటి వెళ్తుంటే ఇది భువనగిరి రోడ్డు ఫ్రెండ్స్, భువనగిరికి వెళ్ళే రోడ్డు ఫ్రెండ్స్. ఇక్కడ యూటర్న్ తీసుకోవాలి.
ఇదే కదా స్వామి?
మనం యూటర్న్ తీసుకుని వరంగల్కి వెళ్తుంటే వెళ్ళే రూట్ ఫ్రెండ్స్ ఇది.
5 కిలోమీటర్ మళ్ళీ ఇక్కడికి.
ఈ ఊర్లో దగ్గర ఉంటుందట ఫ్రెండ్స్. ఒక బోర్డు కనిపిస్తుంది చూడండి.
బెల్లి వెళ్తా.
లెఫ్ట్ సైడ్లో మనకి స్వర్ణగిరి టెంపుల్ అని కనిపిస్తుంది.
లెఫ్ట్ తీసుకోవాలి.
ఒక లెఫ్ట్ సైడ్లో ఉంది, లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి కావచ్చు.
ఇక్కడ లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి.
ఓకే, లెఫ్ట్ తీసుకోవాలి. రోడ్డు కూడా బాగాలేదు. ఇక్కడ వెళ్తుంటే ఇక్కడ కొబ్బరికాయలు దేవునికి సంబంధించిన పూజ గిట్లా చేసుకోవడానికి
కొబ్బరికాయ కొట్టురా.
కొబ్బరి ఆపాల
గోరు తీసుకో.
చూడండి, ఇక్కడ
స్వామి.
కొడు.
లేదు పోనీ.
తీసుకోమని అడుగుతున్నారు, కానీ మేము టెంపుల్ దగ్గర తీసుకుందామని వెళ్తున్నాం.
ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు. మేము అటుకే వచ్చినాం. మనం అటుకు వచ్చినాం.
రోడ్డు కూడా బాగాలేదు, వర్షం పడ్డది నైట్. నేను ఆంజనేయ స్వామి అందరం స్వాములు అందరం వెళ్తున్నాం.
అన్నస్వామి స్మైల్ స్మైల్ స్మైల్.
రోడ్డు కూడా బాగాలేదు,
అన్నస్వామి కన్యస్వామి.
బండి పోతుంది.
ఈ టెంపుల్ ఎవరు కట్టిన మరి? కేసీఆరేనా?
ఇక రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఎప్పుడు కట్టాడు?
ఇక్కడికి వెళ్ళాక మళ్ళీ టెంపుల్ వీడియో తీస్తాను, యూట్యూబ్ మన ఛానల్లో పెడతాను.
చిన్నప్పుడు కట్టవచ్చు.
టెంపుల్స్ ఎవరు కడతాడు స్వామి? దేవస్థాన శాఖ మంత్రి కడతాడు.
నెక్స్ట్ వీడియో చూడండి.
Call from Raju Trolley JMCP.